Hi, hello friends, good morning, welcome to our live. Good morning friends. Ashwin Kanna Mudiraj, hi. జై అక్క. Hi hi Ashwin, good morning. Mudiraj, good morning, welcome to our live bro. First నువ్వే వచ్చినావు లైవ్కి, ఫస్ట్ లైక్ చేయు. హాయ్ తమ్ముడు, good morning. Ashwin, hi hi, good morning. Like చేయు. టిఫిన్ చేసినావా? Thank you so much తమ్ముడు. అశ్విన్, నువ్వు సబ్స్క్రైబర్వా? సబ్స్క్రైబ్ చేసుకున్నావా ఛానల్ని? చేసుకోకపోతే చేసుకొని సపోర్ట్ చేయి సిస్టర్కి. అడ్డు తమ్ముడు నమస్కారం, good morning, thank you so much. ఏ గుర్తుపట్టిన అశ్విన్, గుర్తుపట్టిన. లడ్డు, గుడ్ మార్నింగ్, శుభోదయం. టిఫిన్ చేసినావా లడ్డు? అశ్విన్, అశ్విన్ టిఫిన్ చేసిరా? టిఫిన్ చేసిరా? హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ఇద్దరికి. ఏమైందక్క? లొల్లి ఏం లేదు నాన్న. అమ్మాయి 13 ఇయర్స్ అమ్మాయి, ఈ అబ్బాయి 26 ఇయర్స్ అబ్బాయి. I love you, I love you అని చెప్పేసి చెప్తుంది అమ్మాయి. సరే, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకొని మాట్లాడుకొని అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నా. Thank you Ashwin. గుర్తున్నావు, గుర్తున్నావు నాకు. లడ్డు ముదిరాజ్, నెక్స్ట్ అశ్విన్ ముదిరాజ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్ తమ్ముడు, గుర్తుకున్నారు. నీకు మాట చెప్పాలి అశ్విన్ బ్రో, లాస్య నరసింహరాజ్ ముదిరాజ్ ఇక్కడ. మర్చిపోలేదు, అస్సలే మర్చిపోను. జై శ్రీరామ్ తమ్ముడు. అశ్విన్ తమ్ముడు సిస్టర్ పేరు లాస్య నరసింహరాజ్ ముదిరాజ్, గుర్తుపెట్టుకో నా పేరు, ఓకేనా? లడ్డు తమ్ముడు, అదంతా కామన్ ఇక నా లైవ్లో. ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారు, thank you so much.
ఓ అమ్మాయి పిచ్చి పిల్ల, 13 ఇయర్స్ అమ్మాయి, అంతా ఇన్ఫాచ్యులేషన్. టిఫిన్లు తాగారా? కాఫీలు తిన్నారా? చేసేసినాం, చేసేసినాం. టిఫిన్స్ తిన్నాం, కాఫీ తాగేసినాం. కాఫీలు తినలేదు, టిఫిన్లు తాగలేదు. చందు, thank you రా, గుడ్ మార్నింగ్.
పుట్టినరోజు.
13 ఇయర్స్కి లవ్ ఏంది అక్క? అదే కదా ఇన్ఫాచ్యులేషన్ అది. చెప్తా, పిల్ల అర్థం చేసుకుంటలేదు. Thank you Ashwin bro, అప్పటి నుండి మిమ్మల్ని. Thank you, thank you. మొహం కడుక్కోవాలి ఫస్ట్, మొహం తోముకొని. అశ్విన్, నాకు గుర్తుకుంది, గుర్తుకుంది. ఆ మాట కూడా గుర్తుకుంది, నువ్వు కూడా గుర్తుకున్నావు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, లడ్డు ముదిరాజ్ అని ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మనం చెప్పుకుంటే బాగుండదు కదా. చందు ముదిరాజ్, నేను కూడా. ఓ నైస్ చందు, అవునా? నాకు 20 ఇయర్స్, నేను ఇప్పుడు లవ్ చేయాలన్నా భయం అవుతుంది. అవునా? 28? మో లడ్డు, లడ్డు నాకన్నా పెద్దోనివి నువ్వే లడ్డు. <laughs> 28ఆ? ఓకే. ఆ ఫోటో నీదేనా profile picture? Chandu, are you Mudiraj? Okay. మనం ఇక్కడ డిస్కస్ చేయొద్దు ఎందుకంటే. అవునక్క, 26th complete కాలేదు ఇంకా, వన్ మంత్ అయితే 26th complete అయితే నాకు. ఓకేలే లడ్డు తమ్ముడు, నేను తమ్ముడు అని పిలిచిన కదా, అదే బాగుంది. అశ్విన్, చందు, నేను, మనం దాని గురించి డిస్కషన్స్ పెట్టొద్దు, ఓకేనా? అవునా అక్క? అవును లడ్డు తమ్ముడు. ఇక నేను తమ్ముడు అనేసిన కదా, సో అదే ఫాలో అవుదాం, ఏం కాదులే. అక్క, మీ బర్త్డే ఎప్పుడు? నా బర్త్డే నవంబర్లో తల్లి. నాదే అక్క. ఓకే లడ్డు తమ్ముడు, ఓకే ఓకే. బర్త్డే ఇప్పుడు లేదు తల్లి, నవంబర్లో ఉంది నాది. 27th birthday అప్పుడు అవుతుంది నవంబర్లో. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. చందు, నువ్వు లైవ్ చేస్తున్నావా? నేను అసలు అంతే అక్క, నువ్వు చిన్న అయినా పెద్ద అయినా నేను మాత్రం అక్క. <laughs> Okay okay, I accepted laddu. అందుకే నేనే తమ్ముడు అని చెప్పేసి పిలుస్తున్నా కదా. ఓకే, పర్వాలేదులే. Ashwin bro, hi, good morning.
చెప్పండి, చెప్పండి, చెప్పండి. చందు, టిఫిన్ చేసేసినావా? ప్లీజ్ సింబల్స్ అడ పెట్టొద్దట, లైవ్లో సింబల్స్ అడ పెట్టకండి. లవ్ సింబల్స్ ప్రెస్ చేయండి కానీ. ఇంకేంటి విశేషాలు అక్క? ఏం లేదు తమ్ముడు. లవ్ సింబల్స్ ప్రెస్ చేయొచ్చు అంట. చేస్తున్నా, నోటిఫికేషన్ వస్తుంది, నేనే వస్తలేను రా. పిల్లలతోటి సతాయించుతారు నన్ను. నోటిఫికేషన్ వచ్చింది, వచ్చింది, వస్తుంది, నేను రాలేదనుకుంటా, సారీ. లవ్ సింబల్స్ ప్రెస్ చేస్తే మంచిదేనట, యాక్టివిటీ అట. కానీ మిగతా సింబల్స్ ప్రెస్ చేయొద్దంట. నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు యూట్యూబర్స్. ప్లీజ్. ఇమేజెస్ పెడితే ఏం కదా? ఇమేజెస్ పెడితే ఏం కాదట. అంటే నేను అనేది మెసేజెస్లలో మెసేజ్ పెట్టొద్దట. పర్లేదు అక్క, నేను అర్థం చేసుకుంటాను పిల్లలతో. పోరాళ్ళు ఏం చేస్తున్నారు? ఓ, అట్లా అనొద్దు లడ్డు. నీకు ఒక మాట చెప్పాలి, తెలంగాణ స్టైల్లో పిల్లలు అంటే పర్వాలేదు, టేక్ it easy ఉంటుంది. పోరగాళ్ళు అనొద్దు, ఓకేనా? పోరాళ్ళు అనొద్దు, పిల్లలు, పిల్లలు ఏం చేస్తున్నారు అన్నారు. మా బాబు ఏమో స్నానం చేస్తున్నాడు, పాప పడుకున్నది. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయాలి. తెలంగాణలో పిల్లల్ని పోరాలని అంటామక్క. అవునా? మా ఇండ్లలో అట్లా అనుకోరు నాన్న. నేను కూడా తెలంగాణలో పుట్టిందాన్నే. Karimnagar district, Peddapalli, sorry, Peddapalli district, Peddapalli mandal, Gurampalli మాది. మేము వరంగల్లో ఉంటాం. బట్ మేము పోరగాళ్ళు అనం, పిల్లలే అంటాం. సరే, నువ్వు అంటావేమో పోరగాళ్ళు అనేది, ఎప్పుడో ఒకసారి వస్తుంది అన్నమాట. పోరలు అనొద్దు నాకు తెలిసి. ఓకే, నువ్వు అన్నావు కానీ వదిలే ఇంకా.
హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. 4 మెంబర్స్ ఉన్నారు. అక్కడ గుడి దగ్గర సాంగ్స్ పెట్టిర్రు. సో ఇలా సాంగ్స్ వినిపిస్తే కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను మ్యూట్లో పెట్టిన. సరే నడవనియండి లైవ్. మెసేజెస్ చేస్తున్న వాళ్ళు చేస్తూ ఉండండి, నేను కొంచెం మ్యూట్లో పెడతాను, ఎందుకంటే సౌండ్ వస్తే కాపీరైట్ వస్తుందని చెప్పేసి నా బాధ. అదేం లేదు నాన్న కొట్టు. చందు, ఇంకేంటి విశేషాలు? టీ టిఫిన్, సారీ టిఫిన్స్ అయిపోయినాయా? టీ తాగినావా? నా డౌట్ అయితే క్లియర్గా తెలుసుకొని చెప్పొచ్చుగా, మళ్ళీ లైవ్ పెడితే వస్తా. చందు అసలు నాకు ఎందుకు వస్తలేరురా బయట వాళ్ళు? అసలు నాకు ఉందా నా లైవ్కి బయట వాళ్ళు వస్తలేరు ఎందుకు? అసలు ఏదైనా సెట్టింగ్స్ చేయాలారా చందు? ఎలోన్ అసలు పట్టించుకుంటలేడు. గౌసియా సిస్టర్ నిన్న నాని లైవ్లో వాడి, నువ్వు నాని లైవ్కి వెళ్తావా చందు? ఎలోన్ అడిగిండు నిన్న, సారీ గౌసియా సిస్టర్ అడిగింది నిన్న. గౌసియా సిస్టర్ అడిగింది ఆయనని, ఎవరిని? చందు, నానిని అడిగింది ఇట్లా అయింది 3K subscribers ఉన్నారని చెప్పేసి. ఆయన ఏమంటాడంటే రీచ్ పడిపోయిందని చెప్పేసి. ఓకే తమ్ముడు, లడ్డు తమ్ముడు. చందు ఉన్నావా వెళ్ళిపోయావా? ఆఫ్టర్నూన్ వస్తావా? ఓకే తమ్ముడు బాయ్. ప్లీజ్ హైట్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఏమైందో చందు నాకు అర్థమైతలేదురా. ఎవరు ఏం కాదు ప్రయత్నం, లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాయి కదా అందుకని చెప్పేసి వస్తలేరా? వరంగల్లో ఉన్నప్పుడు పర్వాలేదు బాగా వచ్చింది రీచ్, ఇక్కడికి వచ్చిన కాంచెలే లేదు 1 వీక్ నుండి. మరి అది ప్రాబ్లం అయి ఉంటుందా? నాకేం అర్థమవుతలేదు. ప్లీజ్ హైట్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఏమై ఉంటుందో ఏమో నాకు అర్థమవుతలేదు. చందు ఉంటే రెస్పాండ్ అవ్వు. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ వస్తావా లడ్డు తమ్ముడు? Okay. Good morning all of you, good morning.
Good morning friends. Good morning. Good morning, good morning. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి friends. Good morning, good morning all of you, good morning.
ఇది పెద్ద ఉంటుంది, చిన్న ఉంటుంది, చిన్న ఉంటుంది. దీనికి బటన్ లేదు పెట్టనీకి.
పిన్నేసి లేదా?
హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. సరే, సరే, సరే. నాకు అర్థమైంది కానీ. Good morning, good morning. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు.
ఇప్పుడు డీజే బండి.
కాలు సర్దుకోవాలి మీరు. గుడ్ మార్నింగ్, ప్లీజ్ హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Good morning all of you. Good morning friends. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. బట్ వచ్చాయి. Good morning friends.
ఒక పిన్నిస్ పెట్టవా? వెళ్ళిపోతాను. దానికి అలుగుంటే దాంట్లో అలిగింది, దాంట్లో అలిగింది.
హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. Good morning. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్.